హాయ్ హలో అందరికీ, welcome back to my channel Hinduja Diaries. ఇవాళ ఫ్రైడే మార్నింగ్ అయితే నేను మార్నింగ్ 6 కల్లా బయలుదేరిపోయి ధనకొండకైతే రీచ్ అవటానికి అయితే బయలుదేరానండి. అదే అండి మొగల్రాజపురం వే నుంచి ఉంటుంది కదా కొండ, అదే ధనకొండ అంటారండి. అక్కడ కనకదుర్గమ్మ వారు కొండ పైన వెలిసారండి. చాలా మహిమగల తల్లి అనమాట. దానికి రీచ్ అవటానికి అయితే ఫస్ట్ మొగల్రాజపురం కొండ మెట్లు అయితే కొన్ని ఎక్కాలన్నమాట. హౌసెస్ అవన్నీ ఉంటాయి. అది అయిన తర్వాత ఇక్కడ వినాయకుడి గుడి అయితే వస్తుంది. అక్కడ దండం పెట్టుకున్న తర్వాత అయితే కొంచెం ఎక్కాక అయితే ధనకొండ అయితే స్టార్ట్ అవుతుందండి. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది, చూసారు కదా. అక్కడ వినాయకుడు, ఇటువైపు ఏమో సుబ్రహ్మణ్య స్వామి అయితే ఉన్నారు. ప్రతి మలుపులో ఒక అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. నవదుర్గలు అయితే ఉంటారు, ప్రతి మలుపులో ఉంటుంది. దీనికి స్థల పురాణం కూడా ఉందండి. మీరు ఎవరైనా వాచ్ చేయకపోతే నందూరి గారి వీడియోస్ వాచ్ చేస్తే దాంట్లో ఈ కొండ గురించి విశిష్టత తెలుస్తుంది అనమాట. మా హౌస్ అయితే నియర్ బై ఉండేవాళ్ళం ఇదివరకు చుట్టుగుంట దగ్గర. కానీ అక్కడ ఉన్న నాకు దీని విశిష్ట గురించి సరిగ్గా తెలియనే తెలీదు. ఎప్పుడైతే నేను నందూరి గారి వీడియోస్ చూశానో 2 years back అయితే నేను ధనకొండనైతే విజిట్ చేశానండి. అప్పుడు నేను మనసులో ఒక కోరిక కోరుకున్న అమ్మవారిని, నిజంగా అండి మిరాకిల్ అనమాట, చాలా బాగా నెరవేరింది. చూసారా పైనుంచి వ్యూ కూడా ఎంత బాగుందో. కొండ నేను కొంచెం కొంచెం ఎక్కుతున్నాను. ఇంకోటి మా తమ్ముడైతే నాకన్నా ముందే ఎక్కేసి ఎగతాళి చేస్తున్నాడు అనమాట, నేను ఇంకా రాలేదని. నేనేమో స్లోగా ఎక్కుతున్నాను ఎక్కలేక. అందులో హాట్ సమ్మర్ కదండి, నాకైతే ఫుల్ స్వెట్ పట్టేస్తుంది. అప్పటికి నేను కంఫర్టబుల్ క్లాత్స్ అయితే వేర్ చేశాను. కొంచెం కొంచెం ఎక్కి ఒక 5 minutes rest తీసుకొని అలా అయితే ఎక్కాను అనమాట. చిన్న కొండే అండి, చాలా ఫాస్ట్గా అయితే ఎక్కేచ్చు. ఇంకోండి కొండ అయితే రీచ్ అయిపోయాను. అక్కడ ఆంజనేయస్వామి గుడి అయితే టెంపుల్ అయితే ఉంది. ఆ తర్వాత అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇంకోండి కొండ రీచ్ అయిన తర్వాత పైన టెంపుల్ ప్రాంగణం అయితే అలా ఉంటుంది. పైనుంచి వ్యూ చూసారా, సూపర్గా అయితే ఉంది. దానికి ఎదురుకుండా కనిపించే కొండ అయితే ఏంటో తెలుసా, యనమల కుదురు కొండ అయితే కనిపిస్తుంది. అంగోండి అది ప్రకాశం బ్యారేజ్. పక్కన కనిపించేది గుణదల చర్చ్ కొండ ఉంటుంది కదా అది, అదేమో యనమల కుదురు శివుడి టెంపుల్ అయితే కనిపిస్తుంది అనమాట. ఫస్ట్ వెళ్ళంగానే ఇంకా పంతులు గారు అయితే క్లీన్ చేస్తూ ఉన్నారు. ఫస్ట్ బ్యాచ్ కల్లా అభిషేకం జరుగుతుంది అనమాట. దాని టైం కల్లా ఉండాలని చెప్పి అయితే నేను పైకి అయితే వచ్చాను. ఫస్ట్ అయితే అక్కడ అమ్మవారి ధ్వజస్తంభం దగ్గర అయితే దీపారాధన అయితే చేసేసుకున్నాం నేను మా మరదలు. ఆ తర్వాత అయితే టెంపుల్ ప్రాంగణం అంతా మీకు చూపిద్దామని ఇలా వీడియో అయితే తీసానండి. మనం లోపల మాత్రం వీడియో ఎలా ఉండదు, మనం తీయకూడదు కదండి. అభిషేకం చూసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని పసుపు కుంకాలు మామిడి పళ్ళు అయితే సమర్పించేసుకున్నామండి. అమ్మవారికి ఏదన్నా అనుకుంటే కోరిక తీరితే అమ్మవారికి మనం పసుపు కుంకుమ అనేది సమర్పించుకొని మళ్ళా అమ్మవారి దర్శనానికి అయితే రావాలండి ఖచ్చితంగా. అమ్మవారు ఏమీ కోరుకోదండి, గోరంత పసుపు కుంకం ఇస్తే మనకి కొండంత పసుపు కుంకాలను ప్రసాదంగా ఇస్తుంది కదండి. ఆ పైనే శివుడు కూడా రాతి మీద అలా వెలిసారండి. మా దర్శనం అయితే అయిపోయిందండి. ఇక్కడ ప్రతి శుక్రవారం ఆదివారం 10 నుంచి 1 గంట వరకు అన్నదానం కూడా ఏర్పాటు చేశారండి. ఇదివరకు అయితే ఇన్ని ఫెసిలిటీస్ అయితే లేవండి. ఇప్పుడైతే భక్తుల సౌకర్యం కోసం ఇవన్నీ అయితే పెట్టారండి. ఈ అమ్మవారి దర్శనం జరగటం మన భాగ్యంగా నేను భావిస్తున్నాను. అంతే అండి ఈ వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.